నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. pakistan పదే పదే పొగిడే సుడో సెక్యులర్లు కొంచెం చెవులు పెద్దగా చేసుకొని ఈ వీడియో వినండి, చూడండి, చూస్తూ వినండి. నిజంగా ఎంత భయంకరం అంటే మేరా భారత్ మహాన్ అని చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. నా ధర్మంలో తల్లికి, చెల్లెకి, భార్యకి తేడా ఉంటుంది. కడుపున పుట్టిన బిడ్డకు ఒక స్థానం ఉంటే, కట్టుకున్న భార్యకు ఒక స్థానం ఉంటే, అలాగే కన్న తల్లికి ఒక స్థానం ఉంటుంది, తోబుట్టుకు మరో స్థానం ఉంటుంది, అన్న భార్యను తల్లితో చూస్తాం. ఇలా సంబంధ బాంధవ్యాలకు ఒక విలువ ఉంటుంది, ఆడపిల్లంటే ఒక శక్తిగా చూస్తాం. కానీ pakistan లో నీచులు సొంత బిడ్డల మీద కూడా అత్యాచారం చేస్తారట, తల్లి మీద కూడా అత్యాచారం చేస్తారట. ఈ విషయం ఏదో rvoice చెప్తుంది కాదు, pakistan శాసనసభ్యుడు షందానా గుల్జర్ ఖాన్ ఒక ప్రత్యక్ష టెలివిజన్ చర్చ సందర్భంగా ఆశ్చర్యకరమైన విషయాన్ని వెల్లడించారు. pakistan లో 82% మంది మహిళలు తండ్రులు, సోదరులు మరియు మామలు సహా వారి సొంత కుటుంబ సభ్యుల లైంగిక వేధింపులకు గురవుతున్నారు అని చెప్పారు. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. దేశంలో మహిళలు ఎదుర్కొంటున్న భయంకరమైన వాస్తవాల గురించి విస్తృత చర్చలకు దారితీసింది. ఈ నేరాల వ్యవస్థాగత స్వభావం మరియు బాధితులు న్యాయం కోరకుండా నిరోధించే సాంస్కృతిక కలంకాన్ని వెలుగులోకి తెచ్చే వార్ అంటే రేప్పై యుద్ధం అనే సంస్థ నివేదికను ఖాన్ ప్రస్తావించారు. శాసనసభ్యుడి ధైర్యమైన ప్రకటన ఎవరైతే షాదన్ గుల్జార్ ఖాన్ ఒక టీవీ చర్చ సందర్భంగా చేశారో జాతీయ దృష్టిని ఆకర్షించాయి. దుర్వినియోగం యొక్క అధిక ప్రాబల్యం ప్రకారం 82% మహిళలు కుటుంబ సభ్యులతోనే లైంగికంగా దాడి చేయబడుతున్నారు. ఇది ఒక దిగ్భ్రాంతకరమైన సామాజిక సమస్యను హైలైట్ చేస్తోంది. ఖాన్ వార్ నుంచి వచ్చిన ఒక అధ్యయనాన్ని ఉదహరించారు. ఇది బాధితుల ఆందోళనకరమైన గణాంకాలను మరియు వ్యక్తిగత సాక్ష్యాలను నొక్కి చెబుతుంది. సాంస్కృతిక నిశ్శబ్దం: చాలా మంది మహిళలు భయం మరియు సామాజిక కలంకం కారణంగా దాడులను నివేదించరు. తరచుగా గర్భస్రావం వంటి అసురక్షిత ప్రయత్నాలను ఆశ్రయిస్తారు. ఈ వెల్లడి సోషల్ మీడియాలో గణనీయమైన వ్యతిరేకతను రేకెత్తించింది. విస్తృతమైన హింసపై చర్య తీసుకోవాలనే పిలుపుతో ఆగస్టు 2018 నుంచి జాతీయ అసెంబ్లీ సభ్యురాలుగా ఉన్న ఖాన్ ఈ అంశంపై విస్తృతంగా నిశ్శబ్దం కొనసాగిస్తున్నప్పటికీ మార్పు కోసం వాదించడానికి తన వేదికను ఉపయోగించుకున్నారు. ఎంత దారుణం! ఏ బిడ్డైనా వచ్చి నా మీద నా తండ్రే అత్యాచారం చేసిండు, లైంగిక వేధింపులు చేసిండు, నా తండ్రి వల్ల నేను తల్లిని కాబోతున్నానని చెప్పుకోగలుగుతుందా? ఏ అక్కో చెల్లె వచ్చి నా అన్నే తన కోరికలు తీర్చుకోవడం కోసం ఒక మృగంలాగా నా మీద పడుతున్నాడని చెప్పుకోగలుగుతుందా? ఏ కోడలైనా సరే బయటకు వచ్చి నా మామ కొడుకు భార్య అంటే వంశాన్ని పెంచే ఒక దేవతగా చూడాలి కానీ కామ కోరిక తీర్చే ఒక వస్తువులాగా చూస్తున్నాడని చెప్పుకోగలుగుతుందా? చెప్పుకోలేక నలిగిపోతూ ఎవరికి చెప్పుకోవాలో తమ బాధను అని తెలియక ఈ మానవ మృగాల వల్ల గర్భం దాలిస్తే ఆ గర్భస్రావం చేయించుకుంటూ తమలోనే తాము కుమిలిపోతున్న ఆడవాళ్ళు pakistan లో 82% ఉన్నారట. మరి మహిళా సంఘాలు లేకపోతే pakistan మీద ఉదార భావాన్ని చూపించే వాళ్ళు, సహృదయంతో pakistan ని చూడమని చెప్పేవాళ్ళు దీని గురించి మాట్లాడండి. ఆడవాళ్ళ బాధ, అక్కడ జరుగుతున్న దారుణం మీ కంటికి కనిపించట్లేదా? అందుకే చెప్తా, మేరా భారత్ మహాన్, సనాతన ధర్మానికి మించింది ఏదీ లేదు. ఇక్కడ ఆడపిల్లకు కాళ్ళకు దండం పెడతారు, దేవతతో సమానంగా చూస్తారు. అన్న భార్యను వదిన అంటారు, కోడల్ని తమ వంశాన్ని పెంచడానికి వచ్చిన ఒక బిడ్డగా చూసుకుంటారు. చెల్లిని కాళ్ళు మొక్కి చెల్లి సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం అనుకుంటారు. అదిరా సంస్కృతి అంటే, అది సమాజం అంటే, నేర్పించాల్సింది అది. ఇది తెలిసినాకైనా సనాతన ధర్మ గొప్పతనాన్ని తెలుసుకొని మతం మారుతున్న మూర్ఖులంతా తప్పు చేశామని చెంపలు వాయించుకొని ముక్కు నేలకు రాసుకొని మళ్ళీ తిరిగి సనాతన ధర్మంలోకి వచ్చేయండి, స్వధర్మంలోకి. మీరేమంటారు? నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.